దత్త నవరాత్రుల్లో భాగంగా మంగళవారం జిల్లా కేంద్రంలోని మార్కండేయ మందిరంలో శ్రీ గురుచరిత్ర పారాయణం, సామూహిక దత్త పారాయణం భక్తులచే ప్రారంభమైంది. కలశ స్థాపన పుణ్యాహవచనంతో కార్యక్రమం ప్రారంభం కాగా ఈ కార్యక్రమం ఇరవై ఏడవ తేదీ వరకు కొనసాగనున్నది. విచ్చేసిన భక్తులకు తీర్థ ప్రసాద వితరణతో పాటు మహదాశీర్వచనం చేశారు. కార్యక్రమంలో క్రతువును ఆలయ ప్రధాన అర్చకులు మేడిపల్లి శ్రీనివాస్, రుద్రాంగి గోపాలకృష్ణ శర్మ, ఆంజనేయ శర్మ తదితరులు నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని తిలకించి నేత్రానంద భరితులయ్యారు.
పవితార్థే సర్వాభరణార్థే అక్షరాం సమర్పయామి. హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమం శ్రీ సద్గురు దత్తాత్రేయ దేవతాభ్యో నమః. కుంకుమాన్ విలేపార్థే నిత్యం లక్ష్మీర్వర్ధతి సంపదాం. మీకు పూలు లేకపోతే అక్షంతలు వేయండి. దత్తాత్రేయ నమః అనుకుంటూ నేను నామం చెప్తుంటా, దానికి మీరు దత్తాత్రేయ నమః.
వాళ్ళతో కూడా అంటే అన్న.
దేవదత్తాయ నమః. ఓం బ్రహ్మదత్తాయ నమః.
బ్రహ్మదత్తాయ నమః.
ఓం విష్ణుదత్తాయ నమః.
ఓం విష్ణుదత్తాయ నమః.
ఓం శివదత్తాయ నమః.
ఓం శివదత్తాయ నమః.
ఓం అత్రిదత్తాయ నమః.
దత్తాయ నమః.
ఓం ఆత్రేయాయ నమః.
పూలు లేకపోతే అక్షంతలు వేయండి.
ఓం అత్రివరదాయ నమః. ఓం అనసూయనే నమః. ఓం అనసూయ సూనవే నమః. ఓం అవధూతాయ నమః. ఓం ధర్మాయ నమః. ఓం ధర్మపరాయణాయ నమః. ఓం ధర్మపతయే నమః. ఓం సిద్ధాయ నమః. ఓం సిద్ధిదాయ నమః. ఓం సిద్ధపతయే నమః. ఓం సిద్ధిసేవితాయ నమః. ఓం కరిష్టాయ నమః. ఓం వరిష్ఠాయ నమః. ఓం మహిష్టాయ నమః. ఓం మహాత్మనే నమః. ఓం యోగాయ నమః. ఓం యోగపతయే నమః. ఓం యోగీశాయ నమః. ఓం యోగదీశాయ నమః. ఓం దిగంబరాయ నమః. ఓం దివ్యాంబరాయ నమః. ఓం పీతాంబరాయ నమః. ఓం నమః. ఓం బాలవీర్యాయ నమః. ఓం కుమారాయ నమః. ఓం కిశోరాయ నమః. ఓం కందర్ప మోహనాయ నమః. ఓం శూలినే నమః. ఓం శంఖినే నమః.
ఓం అష్టైశ్వర్య ప్రభాయ నమః. ఓం వరదాయ నమః. ఓం గిరీయసే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మరూపాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం విశ్వరూపిణే నమః. ఓం శంకరాయ నమః. ఓం ఆత్మనే నమః. ఓం అంతరాత్మనే నమః. ఓం పరమాత్మనే నమః. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. శ్రీ సద్గురు దత్తాత్రేయ దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాంజలిం సమర్పయామి. అక్కడ అగరబత్తి వనస్పతి రసోర్ధోపైగంధార్థే సుమనోహరే ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ సద్గురు దత్తాత్రేయ దేవతాభ్యో నమః. నైవేద్యం మీకు అక్కడ పండితులు పండు మీద చక్కెర వేసి నైవేద్యం పెట్టండి. భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. సత్యం దత్వేన ప్రతించామి. అమృతోపస్తనమసి అమృతోపస్తమసి స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం బ్రహ్మణే నమః. శ్రీ సద్గురు దత్తాత్రేయ దేవతాభ్యో నమః. నానావిధ ఋతుఫల నైవేద్య స్థాపితం పురుషస్తమ సేనవేద బలా జ్యోతి భవే జన్మని జన్మని ఫలం సమర్పయామి. శక్త్యా సువర్ణ
వల్లభ శ్రీ గురుదత్త ఓం శ్రీ దత్త గురుదత్త జయ జయ దత్త శ్రీపాదవల్లభ శ్రీ గురుదత్త శ్రీ దత్త గురుదత్త జయ జయ దత్త శ్రీపాదవల్లభ శ్రీ గురుదత్త శ్రీ దత్త గురుదత్త జయ జయ దత్త.
గురుదేవ దత్త శరణమమ్మ. ఈరోజు శ్రీ గురుచరిత్ర పారాయణ కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ కలశ స్థాపన కార్యక్రమంతో దాదాపు నూట ఎనిమిది మంది భక్తులతోని ఈరోజు పారాయణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ యొక్క కార్యక్రమం చివరి రోజు ఇరవై ఆరు ఇరవై ఆరో తారీఖు నాడు దత్త జయంతి సందర్భంగా ముగింపు కార్యక్రమం ఉంటుంది కాబట్టి మరి ఆనాడు కూడా దత్తాత్రేయునికి అభిషేకం, పూజా కార్యక్రమం, కలశ ఉద్వాసన కార్యక్రమం ఉంటుంది. చివరి రోజుగా స్వామివారి ప్రసాదంగా అన్నదాన కార్యక్రమం ఉంటుంది. మరి ఈ యొక్క దత్త ప్రార్థన దత్తాత్రేయుని పారాయణం చేయవారి భక్తులకు గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ దేవాలయంలో మరి చేసిన వారికి సంతానం లేని వారికి సంతానం, అలాగే ఉద్యోగం రాని వారికి ఉద్యోగం, అలాగే పెళ్లి కాని వారికి పెళ్లి, మరి ఆరోగ్య సమస్యలు ఉన్న వారికి ఆరోగ్య సమస్యల విషయంగా ఎంతో మంది కూడా ఇక్కడ ఫలితాన్ని పొందినటువంటి అవకాశాలు ఎన్నో ఉన్నాయి. మరి అలాంటి అవకాశాలు కూడా మా దృష్టికి రావడం జరిగింది. కావున భక్తి శ్రద్ధలతో ఈ యొక్క ఏడు రోజుల కార్యక్రమాన్ని మీ వంతు పూర్తి పరిపూర్ణమైనటువంటి పారాయణాన్ని అందరూ మనస్పూర్వకంగా కార్యక్రమాన్ని నిర్వహించి మరి ప్రతిరోజు ఉదయం సాయంకాలం ఏ విధంగా చేయాలో ఇప్పుడే మరి చెప్పడం జరిగింది. మరి దానికి భిన్నంగా మీరందరూ కూడా సెల్ ఫోన్లు కూడా ఎవరు తెచ్చుకోకుండా ఈ కార్యక్రమంలో పాల్గొని దత్తాత్రేయుని కృపకు పాల్గొవచ్చున్నాం. వచ్చే ఇరవై మూడు తారీఖు నాడు ముక్కోటి ఏకాదశి సందర్భంగా కూడా దేవాలయంలో రాత్రి భజన కార్యక్రమం ఉంటుంది. అలాగే శివలింగంపై పత్రిక కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఆ కార్యక్రమాన్ని కూడా అందరూ తప్పకుండా రావాలి. ఓం శ్రీ గురుదత్త శరణం మమ.